జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉంది. ప్రజలంతా కూడా మరి గత పదేళ్ళు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ వైపు ఉంటారా, లేకపోతే రెండేళ్ల కాలం పరిపాలించినటువంటి కాంగ్రెస్ వైపు ఉంటారా, లేకపోతే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ వైపు ఉంటారా అని ప్రజలు మరి చాలా ఉత్కంఠ కూడా వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ అంశాల గురించి మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ నేత నర్సింగ్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ప్రజలు ఏమంటా ఉన్నారు, మీ దృష్టికి ఏం తీసుకొని వచ్చారు? ప్రజలంతా పదేళ్ల కాలం పాటు కొనసాగినటువంటి కేసీఆర్ పాలన గురించి చెప్తా ఉన్నారా, రేవంత్ రెడ్డి పాలన గురించి చెప్తా ఉన్నారా? ప్రజలంతా కూడా ఏం కావాలనుకుంటున్నారు?
జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజల దగ్గరికి మేము మా ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి గారి నా నాయకత్వంలో ఇంటింటి డోర్ టు ప్రచారం వెళ్తే పక్కా వాళ్ళు చెప్తున్న ఒకటే విషయం ఏంటంటే, పదేళ్ళు అభివృద్ధి చేసిన కేసీఆర్ గారి వైపు, బీఆర్ఎస్ పార్టీ వైపు ఉన్నారు తప్ప ఈ రెండేళ్లలో చేసింది ఏం లేదు, బోడగుండు తప్ప ఉన్న అభివృద్ధిని కూడా మర్చిపోయే విధంగా చేసింది తప్ప బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల పరిపాలనలో ఎనభై శాతం అయిపోయిన పనులు, చిన్న చిన్న పనులు కూడా చేయలేని స్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. కాబట్టి కాలనీ వాళ్ళకి కానివ్వండి, బస్తీ వాళ్ళకి కానివ్వండి, వందకు వంద శాతం మేము బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారికి, మాగంటి గోపీనాథ్ గారి భార్యకే ఓటేస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నారు.
అంటే మూడేళ్ల కాలం అంటే మూడు పర్యాయాలు ఇక్కడ ఏదైతే మాగంటి గోపినాథ్ ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నా కూడా ఏమి డెవలప్మెంట్ చేయలేదు. గతంలో కాంగ్రెస్ పీరియడ్లోనే ఇక్కడ డెవలప్మెంట్ జరిగింది, కొత్తగా ఎలాంటి డెవలప్మెంట్ జరగలేదు. మళ్ళీ మేము అధికారంలోకి వచ్చినాక ఈ మధ్య కాలంలో కోటి యాభై లక్షల నిధులు ఇక్కడ రిలీజ్ చేసినాం, దానివల్ల ప్రజలంతా మా వైపే ఉన్నారంటూ కాంగ్రెస్ నేతలు ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు.
నేను ఒక మాట చెప్పగలుగుతాను, నాలుగు వందల ఇరవై హామీలు కానీ ఆరు గ్యారెంటీల గురించి మాట్లాడడం అంత సమయం ఈ ప్రభుత్వానికి అంత చేతగాని మాటలు, అవి నీలం ఉట్టి మాటలు నీలం మూటల లెక్క ఉంటాయి. కాబట్టి నవీన్ యాదవ్ గారికి ఒక మేనిఫెస్టో తయారు చేసుకో. నీ నియోజకవర్గానికి ఎన్ని సమస్యలు ఉన్నాయో మీకు తెలుసు. కాబట్టి మీ వ్యక్తిగత ల్యాండ్ సెటిల్మెంట్ సమస్యలు లేకుండా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజల సమస్యలు ఒక మేనిఫెస్టో తయారు చేసుకొని నేను గిది వేస్తా, ఈ వర్క్ పెండింగ్ ఉంది, ఈ ఈ డివిజన్లో ఈ పెండింగ్ ఉంది, ఈ బస్సులో ఈ పెండింగ్ ఉన్నది, ఈ పనులను నా వ్యక్తిగతంగా ప్రభుత్వంతో ముఖ్యమంత్రి చొరవతోని, హైదరాబాద్ పొన్నం ప్రభాకర్ గారి చొరవతోని దగ్గర దాకా తీసుకెళ్ళి పని చేస్తానే ఒక మేనిఫెస్టో తయారు చేసుకో. నీకు నీకు ఆలోచన లేదు, మొత్తం పైల్వాన్లను దార్కాలను రైళ్ళను పట్టుకొచ్చి బెదిరించుడు అది అది కాదు కదా. ఇది ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు హక్కు ఉంటుంది, ఓటు అడిగే హక్కు ఉంటుంది, ఓటేసి హక్కు ఉంటుంది. విలువలతో కాపాడుకుని రాజకీయం చేయాలి తప్ప రౌడీ రాజకీయం చేయొద్దు, రౌడీ రాజ్యం చేయొద్దు అని చెప్తున్నా.
అంటే నవీన్ యాదవ్ మాఫియాలు చేస్తున్నారు, గుండాయిజం చేస్తున్నారు అని మీరు ఆరోపిస్తున్నారా?
వందకు వంద శాతం అండి. చరిత్ర తీయండి, బీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారుల పేర్లేమో ఉద్యమకారుల పేరు ఉంటుంది, నవీన్ యాదవ్ గారి కుటుంబ సభ్యుల పేర్లేమో రౌడీషీటర్గా పేర్లు ఉంటాయి పిఎస్లల్లా. మాకు వాళ్ళకు పోలీస్ ఎట్లుంటుందండి? చరిత్ర తెలుసు కదా. మాగంటి గోపీనాథ్ గారు మూడోసారి గెలిచారు, మూడోసారి ఒక నెల పైన ఒక సంవత్సరం పైన చేసినాక వాని ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల చనిపోవడం జరిగింది. కాబట్టి నవీన్ యాదవ్ ఎందుకు వస్తుండు, అంతకుముందుకు ఎందుకు రాలేదు? అంతకుముందుకు జూబ్లీహిల్స్ నియోజకవర్గాలకి మంత్రులు మంత్రులు దగ్గర వేరు, ఈ తెలంగాణ రాష్ట్రానికి మంత్రులా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి మంత్రులా నన్ను అడుగుతున్నా ఈ రాష్ట్ర మంత్రివర్గాన్ని. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇల్లుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇల్లు ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను గెలవకపోతే నాకు బట్టలు చినిగిపోతాయి అని చెప్పేసి జూబ్లీహిల్స్ నియోజకవర్గ సీఎం ముఖ్యమంత్రి ఇంట్లోనే పైసల మూటాలు కట్టుకుంటా పోలీసులు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల లెక్క పనులు చేస్తున్నారు, కొందరు నాయకులను బెదిరిస్తున్నారు, కాలిపిల్లి కేసులు పెడుతున్నారు. ఇక్కడ చూడండి, టీఆర్ఎస్ల పార్టీల మీద కేసులు తప్ప అయితే తప్ప కాంగ్రెస్ పార్టీ ఎందుకు కేసులు అవుతలేవు? వాళ్ళు రా ఎలక్షన్ కూడా ఉల్లంఘన చేయట్లేదా? విచ్చల విడిగా ఉల్లంఘన చేస్తున్నారు వాళ్ళు ఈరోజు. కాబట్టి తప్పకుండా ఈరోజు పదిహేడు తారీఖు నామినేషన్ ఇస్తా అని చెప్పారు, కానీ అక్కడ ఎన్ని ఉల్లంఘనలు ఉన్నాయి వాటిపైన చర్యలు తీసుకోవాలి ఫస్ట్ ఎలక్షన్ కమిషన్ కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, పోలీసు అధికారులు కానీ. ప్రభుత్వం వాళ్ళకి చుట్టం లెక్క పనిచేస్తుంది, అధికారులు చుట్టం లెక్క పనిచేస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ మీద పగబట్టుకొని వేస్తున్నారు. కాబట్టి పదేళ్ళ అభివృద్ధిలో రెండున్నర ఏళ్ళ ఏం చేయని కాంగ్రెస్ పార్టీకి జరుగుతున్న పోటా పోటీ లాస్ట్కి వచ్చే వరకు ధర్మమే గెలుస్తుంది, అధర్మం పడిపోతుంది. కాబట్టి పక్క
అంటే ఇక్కడ వాళ్ళు చాలా బలంగా చెప్తా ఉన్నారు, నలభై ఏళ్ళ కాలం పాటు నవీన్ యాదవ్ సంబంధించినటువంటి ఫ్యామిలీ ప్రజల్లో ఉంది, ప్రజలకు సేవలు చేస్తూ ఉంది, తద్వారా ప్రజలంతా కూడా వాళ్ళ వైపే ఉన్నారంటూ కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది, బలంగా చెప్తా ఉంది.
నవీన్ యాదవ్ గారు నలభై ఏళ్ళ నుంచి ప్రజా సేవకులు ఉన్నారు. ఆయన ఎన్నోసార్లు ఎమ్మెల్యే పోటీ చేసిండు, మరి అప్పుడు ఎందుకు గెలవలేదండి? మరి లాస్ట్ టైం కూడా ఎంఐఎం పార్టీకి వెళ్ళి పోటీ చేసిండు, ఇదే కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వలే కదా. కాబట్టి నవీన్ యాదవ్ గారు ఏ ఏ పార్టీకి నిలబడ్డా, కాంగ్రెస్ పార్టీ అయినా, అధికార పార్టీ అయినా, బీజేపీ పార్టీ అయినా, ఎవరికైనా ఇక్కడ పట్టం కట్టేది బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు మాత్రమే స్పష్టంగా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇందులో క్లియర్గా మహిళల పింఛన్ ఇస్తా అని చెప్పి మహిళల పింఛన్ నాలుగు వేలు నాలుగు వేలు చేయలేదు, ఇంట్లో ఇద్దరికి పింఛన్ ఇద్దరికి పింఛన్ ఇస్తా అని చెప్పిండు. నేను నిజంగా చెప్తున్నా, నవీన్ యాదవ్ గారు ఒక యువ నాయకుడు, యువ యువకులు రాజకీయం రావాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తుంటారు, రాజ్యాంగం చెప్తుంటుంది, యువకులు వస్తున్న మార్పు ఎంత ఉంటుంది. నిజంగా ఈ నియోజకవర్గంలో ఎంతోమంది విద్యార్థుల స్కాలర్షిప్లు పెండింగ్ ఉన్నాయి, ఓవర్సీస్ స్కాలర్షిప్లు కానీ యువకుల సమస్య సమస్యల వాటిపైన వాటిపైన ఎందుకు మారతలేవు? కొన్ని ఒక మహిళకు, ఒక అన్ననో తమ్ముని ఒక మహిళకు ఎందుకు రేవంత్ రెడ్డి స్కూటీ ఇస్తా అని చెప్పింది కదా ప్రియాంక గాంధీ, ఎవరికైనా స్కూటీ ఇప్పించినా, కొన్ని వ్యక్తిగతంగా స్కూటీ ఏమైనా ఇప్పించినావా? ఎన్నో సేవ చేసినా చెప్తున్నావు కదా, ఏ విధంగా సేవ చేసినావు చూపండి. జూబ్లీ హిల్స్ నియోజకవర్గ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ పిఎస్ల ల్యాండ్ పంచాయతీలు తప్ప ఒక మంచి పని చేసినాడు కేసు ఇంతవరకు లేదు. కాబట్టి ప్రజలు ఆయన గుర్తుకు లేరు, గుర్తుకుండరు కూడా. కేసీఆర్ గుర్తుకుంటాడు, కేసీఆర్ మరలు అందరూ కేసీఆర్ బాపేరాలంటారు, టీఆర్ఎస్ పార్టీకి పట్టం కడతారు.
అంటే కావాలనే నవీన్ యాదవ్ సంబంధించినటువంటి ఫ్యామిలీ మీద బురద జల్లుతుంది గతం నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ అంటూ కూడా వాళ్ళు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఎట్లా చెప్తారు ఈ విషయంలో?
మాకు నవీన్ యాదవ్ నథింగ్ అండి, ఈరోజు నవీన్ యాదవ్ మాకు నథింగ్. ఎందుకంటే నవీన్ యాదవ్ గారు కేసీఆర్ గారి గురించి గాను, బీఆర్ఎస్ పార్టీ గురించి గాను, కేటీఆర్ గురించి గాను, హరీష్ రావు గురించి మాట్లాడే స్థాయి అనేది కాదు. వారికి రాజకీయ ఉన్న అనుభవం ఈయన వయసు కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. కాబట్టి వారి నాన్నగారి కంటే ఒక పెద్ద మనిషి కాబట్టి మేము గౌరవిస్తాం, కానీ నువ్వు కూడా గౌరవించి మాట్లాడు. మా కేటీఆర్ గారు కానీ, మా హరీష్ రావు గారు కానీ వాళ్ళ నాన్నగారి గురించి, పెద్దల గురించి కానీ, ఏ పార్టీ నాయకుడి గురించి కానీ గారు అని రెస్పెక్ట్ ఇస్తారు కానీ గాడు అని మాట్లాడు. ఎందుకంటే అది మా పార్టీ సంస్కారం కాదు. కాబట్టి నువ్వు కూడా మాట్లాడేటప్పుడు చదువుకున్నావు, విజ్ఞాన వింతాంతో, కాబట్టి సంస్కారంగా మాట్లాడు, సంస్కారహీనంగా నువ్వు మాట్లాడొద్దని చెప్తున్నావు. కాబట్టి ప్రజలని మొన్న గుణపాఠం చెప్పారు, మళ్ళీ గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది ఇది చైతన్యమైన ప్రాంతం జూబ్లీహిల్స్ నియోజకవర్గము, చదువుకున్న వాళ్ళు ఉంటారు, మేధావర్గం ఉంటుంది, ఉద్యమాల పుట్టిన గడ్డ.
పోరుగడ్డ కాబట్టి, తెలంగాణ గడ్డ హైదరాబాద్ కాబట్టి తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకి పట్టం కడతారు.
అంటే సొంత పార్టీ మాజీ మంత్రి పీజేఆర్ మీదనే ఆయన సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. పీజేఆర్ నాన్ లోకల్ అంటూ కూడా చాలా వివాదాస్పద వ్యాఖ్యలు కూడా చేశారు. ఆయనకు సంబంధించినటువంటి అభిమానులు కూడా ఆయన మీద మండిపడ్డారు. అదేమన్నా మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి బీఆర్ఎస్ పార్టీకి?
వంద అయితే కలిసి వస్తాయి. మిడమిడ తలకాయ తలకాయల దిమాకు ఉన్నోనికి నూట నాలుగు ఉన్నోనికి అయితే పీజేఆర్ గురించి నాన్ లోకల్ నాన్ లోకల్ కాదంటే మీ అయ్యలు అడిగిరా బాబు చెప్తున్నాను నేను నవీన్ యాదవ్కు. నువ్వు పుట్టక ముందుకే పీజేఆర్ రాజకీయం అప్పటికైనా ఎమ్మెల్యే కాబట్టి ఎవరు నాన్ లోకల్ ఎవరు నా నా లోకల్ అని తెలియకపోవడానికి వాడేం అభ్యర్థి అన్నది నాకు నాకైతే తెలియదు. ఏ పబ్లిక్ నేమ్ ఐడెంటిఫై చేస్తాను, పీజేఆర్ లాంటి వ్యక్తిని నువ్వు ఐడెంటిఫై చేయలేకపోతున్నావు. రెండు రాష్ట్రాల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పీజేఆర్ పేరు చెప్తే గుర్తుపడే నాయకులు లేడు, కానీ పీజేఆర్ నాన్ లోకల్ అని పడుతుంది. నువ్వేం లోకల్ నాన్ లోకల్ నాకైతే తెలియదు మరి అది. కాబట్టి
అంటే లోకల్ నాన్ లోకల్ విషయానికి వస్తే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సగం మంది నాన్ లోకల్ నుంచి ఇక్కడ వచ్చి సెటిల్ అయిన వాళ్ళే ఉంటారు. వాళ్ళ ఓట్లు ప్రభావితం అయ్యే అవకాశాలు ఉంటాయి.
నేను ఏమంటున్నానండి, లోకల్ నాన్ లోకల్ కూడా గతంలో రెండు సార్లు మాగంటి గోపినాథ్ టీడీపీలో గెలిచినాక టీఆర్ఎస్ రెండు సార్లు రెండు దఫాలు గెలిచినప్పుడు కూడా లోకల్ నాన్ లోకల్ కూడా పోటీ ఆనాడు రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడులో పోలింగ్ శాతం తీసుకుంటే కూడా నాన్ లోకల్ ఆంధ్ర సెటిల్ అనేవాళ్ళు కూడా బీఆర్ఎస్ పార్టీకే పట్టం కట్టిర్రు. కేసీఆర్ ఒకటే చెప్పిర్రు, మా కడుపున కొట్టిన వాళ్ళ మీద తప్ప మేము మా మైన మా మా రాష్ట్రంలో ఉన్న కడుపున కొట్టే వాళ్ళకి మాకు పగ తప్ప మాకు వ్యక్తిగతంగా కోల్పోయిన కాదు. ఆంధ్ర వాళ్ళని కూడా ఈరోజు కళ్ళ కళ్ళ కడుపు పెట్టి చూసుకున్న వ్యక్తి కేసీఆర్ గారు, టీఆర్ఎస్ పార్టీ, మాగంటి గోపినాథ్ గారు. కాబట్టి వందకు వంద శాతం ఎక్కడ పోయినా కూడా బీఆర్ఎస్ పార్టీకే పట్టం కడుతుర్రు.
అంటే మాగంటి గోపీనాథ్ సేవలు చేయొచ్చు, కానీ ఆయన భార్యకు రాజకీయ పరంగా ఎలాంటి అవగాహన లేదు. ప్రజలంతా ఆదరించే అవకాశాలు ఏమన్నా ఉంటాయంటారా?
ఒక విషయం మాట్లాడతానండి, మాగంటి గోపినాథ్ గారికి రాజకీయ అనుభవం లేదు. మాగంటి గోపినాథ్ గారు బతుకుంటే మాగంటి సునీత గారు ఎందుకు బయటకు వస్తారండి? ఈరోజు అనివార్యపరంగా చనిపోవడం వల్ల ఈరోజు వాళ్ళ భార్య బయటకు వచ్చింది కదా. వాళ్ళ కుటుంబానికి ఉన్న ఇక్కడ ఉన్న మంచి సంబంధాలు, సత్సంబంధాలు, వారు చేసిన సేవలకు దానికి వాళ్ళ భార్యను పెట్టడం జరిగింది, వాళ్ళు చేస్తుంది. ఇంకొక సూటి ప్రశ్న, హైదరాబాద్ ఇంచు హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వినడం ఒక వినడం కోసం వినడం ఒక రెస్పెక్ట్, ఒక మాజీ పార్లమెంట్ సభ్యుడిగా, ఒక ఎమ్మెల్యేగా చేసి మా శాసనసభ ప్రజెంట్ మీరు మంత్రిగా పనిచేస్తారు ఈ తెలంగాణ రాష్ట్రానికి. కాబట్టి ఒక మహిళ గురించి అట్లా మాట్లాడొద్దండి. నువ్వు కూడా ఒక మహిళను పెళ్లి చేసుకున్నావు, మీ భార్య చనిపోతే నువ్వు చనిపోతే మీ భార్య కార్తీక దీపం పెట్టుకొని ఈవినింగ్ సీరియల్ చూస్తుందా, ఏడవదా, దుఃఖించదా? ఒక కుటుంబంలో పెద్ద మంది చనిపోతే ఏడవదా? కాబట్టి నువ్వు నువ్వు మాట్లాడడం తప్పు. మాకు ఏడ్చుకుంటూ కన్నీళ్ళు ఓటు అవసరం లేదు. ఎక్కడ పోయినా కూడా మాకు మాగంటి గోపినాథ్ చూసుకుని వాళ్ళు బాధపడే మీ అమ్మ మీరు రాకండి, మేమే మీకు పట్టం కడతాం, ఓట్లు మీకే ఇస్తాం, మీ ఆయన చేసిన సేవలు చాలా ఉన్నాయని చెప్తుర్రు. అంటే హైదరాబాద్ ఇన్ఛార్జి పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడ ఇక్కడ ప్రాతినిధ్యం అంటే ఇన్ఛార్జ్గా తీసుకుంది కాబట్టి ఓడిపోతే నా హైదరాబాద్ మంచి మంత్రి పదవి పోతుంది, నా ఇజ్జత్ పోతుంది, నీ సోనియా గాంధీ దగ్గర నేతలో ఎల్లెలకల పడ్డాడైతే నా బాధ అని చెప్పి పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడుతున్నారు. అది సంస్కారం కాదు.
అంటే ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే బీఆర్ఎస్ పార్టీ నేతలే ఆమెను ఏడిపిస్తా ఉన్నారంటూ కూడా చెప్తా ఉన్నారు. ఏడిస్తేనే ఓట్లు పడతాయని వాళ్ళు ఆ విధంగా ముందుకెళ్తున్నారంటూ కూడా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు.
నేను ఏమంటున్నాను, సంస్కారం ఉంటే నువ్వు చచ్చిపోతే నీ పిల్లం ఏడవదా అబ్బాయి?
మీ ఇంట్లో మీ నాన్న అయిపోతే మీ అమ్మ ఏడవలేదా? ఎవరైనా ఏడుస్తారు అబ్బా. ఇల్లు ఇంటి శోక సముద్రం అవుతుంటుంది పెద్ద మనిషి చనిపోయినప్పుడు. ఈ రాజకీయాలు ధనము డబ్బులు దేని ముందు పని రావు. కాబట్టి ఆమె కంపల్సరీ ఏడ్చింది.
అంటే పొన్నం ప్రభాకర్ విషయం పక్కన పెడితే ఆయనతోటి గతంలో టీడీపీ పార్టీలో పనిచేసినటువంటి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఇదే విధంగా వ్యాఖ్యలు చేశారు. అది ఎట్లా చూస్తారు?
నేను ఆయన గురించి మాట్లాడితే నాకు నవ్వు వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఏజ్ అంతా, ఆయన రాజకీయ అనుభవం అంతా నా వయసు లేదు. ఆయన నేను ఎన్టీ రామారావు దగ్గర పనిచేసిన, నేను చంద్రబాబు నాయుడు దగ్గర పనిచేసిన, కేసీఆర్ దగ్గర గుణం చూసిన, కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం గురించి తెలుసుకున్న వ్యక్తి. తెలంగాణ అంటేనే ఆడపడుచులు. ఒక మనం మీ భార్య కూడా ఉంటాయి కదా తుమ్మల నాగేశ్వరరావు గారు, మీకు కోడలు ఉంటాయి కదా, మీకు కొడుకు ఉంటాడు కదా, మీ ఇంట్లో ఒక రోజు ఉంటాయి కదా, కార్యక్రమం ఉంటుంది. అప్పుడు మా అప్పుడు మీరు కూడా ఏడవరా మీ ఇంట్లో? ఇప్పుడు వారి వారి చేసిన పనులు, ప్రజ పబ్లిక్లో చేసిన పనులు వాళ్ళ భర్త గుర్తుకొస్తే కన్నీళ్ళు రాకపోతే ఆనందాలు వస్తాయండి. లేక ఏమైనా దిమాకున్న తుమ్మల నాగేశ్వరరావు గారికి అసలు నిజంగా చెప్తున్నా, వీళ్ళు వీళ్ళు ఎట్లా మంత్రులు నాకు అర్థమవుతలేదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో మంత్రులు ప్రజల కోసం పట్టించుకోవట్లేదు. పొన్నం ప్రభాకర్ గారేమో ఎస్సీలో మా మాదిగలను తిడతాడు, లేకపోతే వాడిని దున్నపోతు రా అని పిలుస్తాడు, ఆ బస్సు రా అని పిలుస్తాడు. అర్థం కాదు. పొన్నం కొండ సురేఖ గారికి వారి వారికి గొడవ ఉంటుంది, మన పొంగులేటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి వారి వారికి గొడవ ఉంటుంది. వీళ్ళు ప్రజల కోసం పనిచేస్తలేరు కానీ థర్టీ పర్సెంట్ కమిషన్ కోసం పనిచేస్తుంది ప్రభుత్వం అని చెప్పి క్లియర్గా ఉన్నది.
మొన్న కొండ సురేఖ కూతురు కొండ సుస్మిత పటేల్ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద. అవి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇంపాక్ట్ చూపించే అవకాశాలు ఏమన్నా ఉంటాయంటారా?
వంద శాతం ఉంటాయండి. ఈ రాష్ట్ర హోమ్ మినిస్టర్, హోంశాఖ మంత్రి ఎవరండి? రేవంత్ రెడ్డి గారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరండి? రేవంత్ రెడ్డి గారు. అంటే నీకు హోంశాఖ మంత్రి హోమ్ మినిస్టర్ కాబట్టి నీకు నీ అన్నతమ్ములకు గన్మెన్లు ఇస్తావు. వాళ్ళు ఒక కౌన్సిలర్ కాదు, సర్పంచ్ కాదు, జడ్పీటీసీ కాదు, ఆఖరి ఒక వార్డు మెంబర్ కూడా కాదు. ఏం కానివానికి గన్మెన్లు ఇస్తావు? ప్రజలకు అవుతున్న దొంగతనాలు కాష అవుతున్న నేరాలకు దాని మీద మాత్రం పోలీసు రక్షణ మాత్రం లేదు. పోలీసు వ్యవస్థ పనిచేస్తలేదు. ల్యాండ్ క్యాబింగ్, ఎంఆర్ఓ రికార్డులు మారుస్తుర్రు, హెచ్ఐసి భూములు అమ్ముకోవడానికి దానికి తప్ప ఎటువంటి లేదు. కొండా సురేఖ గారి కూతురు చేసిన వాక్యాలు వందకు వంద శాతం ఈరోజు పనిచేస్తాయి. అదే బీసీ మంత్రి కాబట్టి వారింటి పైన దాడైంది. అదే ఒక రెడ్డి మంత్రి అయ్యేది ఉంటే, అది ఇంకా వేరే రేవంత్ రెడ్డి వర్గానికి చెందిన వ్యక్తులు అయితేనేమో స్పంద స్పందించరు, పట్టించుకోరు. కానీ ఒక బీసీ మంత్రి, మహిళా మంత్రి కాబట్టి వారిపైన, అంటే వారి క్యాబినెట్లోనే వారి మహిళలకే రక్షణ లేదు. ఈ రాష్ట్రానికి మహిళలకి ఏ ఏ రక్షణ ఇస్తామండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? కాబట్టి సూటి ప్రశ్న, జూబ్లీహిల్స్ నియోజకవర్గం మహిళలు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, బీఆర్ఎస్కే పట్టంగా కడతాం.
గత కాంగ్రెస్ ప్రభుత్వంలో చాలా మంది పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని మొత్తం కూడా హైడ్రా కింద కూల్చివేతలు జరిపింది, మూసి కింద కూడా కూల్చివేతలు జరిపింది. ఇదంతా ప్రభావం అంతా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కనబడుతుందా? ప్రజలు దీని గురించి మీతోటి ఏమన్నా చర్చిస్తున్నారా?
వందకు వంద శాతం మంచి ప్రశ్న బ్రదర్. ఇందిరమ్మ ఇల్లు కూడా కొట్టింది ఈ హైడ్రా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి హైడ్రా మిషనే. రేపొద్దున రేపో మాపో ఈ ప్రభుత్వం ఎండింగ్ టైంలో కూడా ఈ హైడ్రా మిషన్ గాంధీ భవన్లో కొడుతుంది. వందకు వంద శాతం. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీని తీసుకుపోయి మూసి నదిలో వేస్తారు. ఇక్కడ కాంగ్రెస్కు ఓటేస్తే మూసి నదిలో ఓటేసినట్టే, అభివృద్ధి లేదు.
బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలి, రేవంత్ రెడ్డిని జరపాలి, బీఆర్ఎస్ పార్టీని గెలపాలి, హైడ్రా మిషన్ని మూసి నదిలో వేయాలి. అదే బీఆర్ఎస్ పార్టీ యొక్క సంకల్పం.
అంటే మీ దృష్టికి వచ్చిందో లేదో క్వశ్చన్ అడుగుతున్నా, తెలంగాణకు చెందినటువంటి ఆర్టీసీ బస్సులు శ్రీశైలంలో మోడీకి సంబంధించినటువంటి కార్యక్రమానికి తరలించిరంట. అది మీ దృష్టికి వచ్చిందో లేదో నాకు ఐడియా లేదు. ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఇప్పటికే చాలా మంది కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు బస్సులో వెళ్ళాలంటే. ఈ నేపథ్యంలో బస్సులన్నీ అక్కడ తరలించడం ఎట్లా చూడొచ్చు అంటారు?
తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ శాఖ కానీ ప్రభుత్వ ప్రభుత్వ అలాగా సలహాదారుల మాటలు వినకుండా అలా గురువు అంటాడు గొప్ప అంటాడు చెప్పుకున్న నారా చంద్రబాబు నాయుడు గారి మాటలు విని రాత్రి రాత్రే రెండు వందల పద్నాలుగు కిలోమీటర్ల శ్రీశైలం వెళ్ళిన తెలంగాణ ఆర్టీసీ బస్సులు ఆంధ్రప్రదేశ్కి వచ్చిండా తెలంగాణ రాష్ట్రానికి వచ్చిండా మోడీ రేవంత్ రెడ్డి చెప్పాలి. నీ లోపాయిప ఒప్పందం ఏంది? ఏ విధంగా ఏ ఏ కమిషన్ కోసం నువ్వు బస్సులు పంపించడం జరిగింది? మోడీకి పంపించాల్సిన అవసరం ఏముంది శ్రీశైలంకి? తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఆర్టీసీ వ్యవస్థ లేదా? కాబట్టి రేవంత్ రెడ్డి వ్యక్తిగత సొంత సలహా లాభం కోసమే పంపించిన ఆర్టీసీ బస్సులను. కాబట్టి ఇది కూడా ప్రజలు గమనిస్తున్నారు, పక్క దీనికి గుణపాఠం చెప్తారు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఫైనల్గా అడుగుతున్నా, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో వార్ వన్ సైడ్ అవుతుందా లేకపోతే కొద్ది మొత్తంలో గెలిచేటువంటి అవకాశాలు కనబడతాయి అంటారు?
కారు వన్ సైడ్ అవుతుంది, కాంగ్రెస్ పార్టీ హఠావ్ అవుతుంది. మేము అదే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీకి హఠావ్, తెలంగాణకు బచావ్, టీఆర్ఎస్ పార్టీ జితావ్, హైడ్రాకు హఠావ్. అదే మా నిదానం. కేసీఆర్ గారి తెలంగాణకు శ్రీరామ రక్షణ, తెల కేసీఆర్ గుండెలో తెలంగాణ ఉంటుంది, తెలంగాణ ప్రజల గుండెలో కేసీఆర్ గారు ఉంటారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గెలిచేది రెండు వేల రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పద్నాలుగు తారీఖు నాడు ఫలితాలు వచ్చేది బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. మాగంటి సునీత ఇప్పటికైనా చెప్తున్నా, మీరు అధికారులను పెట్టు బెదిరించో కార్యకర్తలను బెదిరిస్తే ఎవరు ఇక్కడ భయపట్టో లేరు బిడ్డ. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు తెలంగాణ ఉద్యమంలో అనేక కేసులు చూసిన వాళ్ళం. మీ రోజు మా మీద అనేక మంది పోలీసులు వచ్చి మా ఎంబడి తిరుగుతారు. పోలీసులు ఎందుకు అర్థమవుతలేదు? మా దగ్గర అన్ని విధాల పర్మిషన్ కూడా మా ఎంబడి తిరుగుతారు. మేము పైసలు వంచుతున్నాం అని చెప్పి పైసలు వంచుతుంది కాంగ్రెస్ పార్టీలు. మా దగ్గర మేము అధికారం లేము, మా ప్రభుత్వం లేము. కాబట్టి పక్కా ఇక్కడ గెలిచేది బీఆర్ఎస్ పార్టీయే, మాగంటి సునీత గారు.